హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రాత్రి కేదార్కి అన్నం తినిపించేసిన తర్వాత ఇంటికి బయలుదేరి వెళ్దామని స్టేషన్ బయటికి వచ్చి స్కూటీ తీస్తూ ఉంటుంది. అక్కడ యువరాజ్ చాలా టెన్షన్ పడుతూ నిల్చొని ఉంటాడు. ఏంటి యువరాజ్, నువ్వు విషం కలిపిన తర్వాత కూడా ఆ అన్నాన్ని తిన్న కేదార్కి ఏమీ కాలేదని నువ్వు అనుకుంటున్నావు కదా? ఇంతకు నువ్వు విషం కలిపిన అన్నాన్ని నేను ఏం చేశాను అని నువ్వు ఆలోచిస్తున్నావు కదా? నేను ఆ అన్నాన్ని ఏం చేశానో తెలుసా అని దాత్రి అనడంతో, ఏం చేశావు అని యువరాజ్ టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు ఆ గుద్దంకాయలో నువ్వు విషం కలిపావు, అందులో విషం ఉందని సంగతి తెలియక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ తినడానికి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఉంటారు. పాపం నువ్వు కలిపిన విషయం సంగతి వాళ్ళకేం తెలుసు? అందుకే గుద్దంకాయ కూర బాగా ఉంటుందని చెప్పి అందరు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఉంటారు. ఈ పాటికి తింటూనే ఉంటారు. ఇప్పుడు ఇంట్లో వాళ్ళందరూ ఆ గుత్తొంకాయ కూర తిన్నారే అనుకో, అందరి ప్రాణాలు పోతాయి అని దాత్రి చెబుతూ ఉంటారు. లేదు లేదు, అలా జరగకూడదు అని యువరాజ్ పరుగులు పెడుతూ ఇంటికి వస్తూ ఉంటారు. ఆల్రెడీ అందరూ తినడానికి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని తినబోతూ ఉంటారు. అప్పుడు యువరాజ్ పరిగెత్తుకుంటూ వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి, వద్దు, తినొద్దు తినొద్దు, ముద్దంకాయ కూర మీరు తినొద్దు అని, బావ ఏంటి బావ అలా తింటున్నావు అని బూచి దగ్గర అన్నం ప్లేటును తీసుకొని నేలకి విసిరి కొట్టేస్తాడు. యువరాజ్ అలా ప్రవర్తిస్తూ ఉండటంతో అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. దాత్రి కూడా అప్పుడే అక్కడికి వచ్చి నిల్చొని ఉంటుంది. ఏంటి బామ్మర్ది, ఏమైంది, ఎందుకు ఇలా చేస్తున్నావు అని పూచి అడగటంతో, గుత్తొంకాయ కూర మీరెవ్వరు తినలేదు కదా, తినలేదు అడుగుతూ ఉంటే మీరు ఎవరు గుత్తొంకాయ కూర తినలేదు కదా అని బామ్మర్ది అని, కానీ ఇది అత్తయ్య గారికి నేనే ఒక ముద్ద తినిపించాను అని బూచి చెప్తాడు. అప్పుడే తినండి అత్తయ్య, ఒక ముద్దనైనా తినండి అని మరీ మరీ స్పూన్తో ఆవిడకి తినిపేసేసి ఉంటాడు. ఏంటి అమ్మ గుత్తొంకాయ కూర తినిందా, ఒక ముద్ద తినిందా అని యువరాజ్ షాకింగ్గా అడుగుతూ ఉంటే, అవునరా అబ్బోడా అని వైజయంతి వంకర నోటితోనే సైగలు చేస్తూ చెప్తూ ఉంటాడు. అయ్యో అమ్మా అని యువరాజ్ టెన్షన్ పడుతూ ఉంటే దాత్రి యువరాజ్ వైపుకు.